తెలంగాణ ప్రభుత్వం స్వచ్ఛదనం పరిశుభ్రత అనే కార్యక్రమం భాగంగా ఇది ఐదు నుంచి ఆ, తొమ్మిది వరకు ఈ ఐ- ఆరు రోజుల పాటు ఆ, స్వచ్ఛదనం పరిశుభ్రత కార్యక్రమం చేపడుతుంది. దానిలో భాగంగా మొదటి రోజు మహిళా సంఘాల సభ్యులు ప్లస్ గ్రామస్థాయి అధికారులచే గ్రామ పంచాయతీ నుండి ర్యాలీ నిర్వహించి, ఆ ర్యాలీలో భాగంగా ప్రజలకు ఆ వర్షాకాలంలో సంభవించే సీజనల్ వ్యాధుల గురించి అవగాహన కల్పించి, మరియు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రామంలో మరి ఏ సమస్యలు ఉన్నాయో గుర్తించి వాటిని పరిష్కరించుకోవాలని అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం భాగంగా మొదటి రోజు గ్రామ పంచాయతీ నుండి మా గ్రామ ప్రజలచే ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.